ఈరోజు నేను ఈ పసుపు శనగలతో కూర చేద్దాం అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి గుర్తుంది చిన్నప్పుడు గింజన్నంతో ఇలా శనగల కూర చేసుకుని తినేవారు? సో మా ఆయన అలానే తినేవారంట. ఎప్పుడు సెలవు దొరికినా ఇదే చేయమంటారు. సో అందుకోసమని నైట్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకుంటాను. ఇదిగోండి, కుక్కర్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆ శనగలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు ఉప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మూత పెట్టుకొని ఒక సిక్స్ విజిల్స్ రానిస్తాను.
పెట్టుకున్నాక ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుంటాను. ఎలా చేస్తానో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఒక తపేలో పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయ్యాక బాగా అందులో పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు. అది కొంచెం ఫ్రై అయ్యాక అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఇదిగోండి, ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ఉడకబెట్టుకున్నాం కదా పచ్చెనగలు, ఇవన్నీ వేసేసుకోవడమే. ఇప్పుడు ఇందులోకి ఉప్పు ఉప్పు కొంచెం వేసుకుంటున్నాను, ఎందుకంటే ఉడకబెట్టుకున్నప్పుడు వేసుకున్నాను కదా, సో అందుకోసమని లైట్గా వేసుకుంటున్నాను. కారం, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇంకా వీటిని అలా మగ్గనివ్వాలి, ఎందుకంటే ఇప్పుడే వేసాం కదా. ఒక రెండు నిమిషాలు అలా మగ్గితే మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ రెండు నిమిషాలు పెట్టుకుంటే ఇంకా అయిపోయినట్టే. ఇదిగోండి, ఇంకా అయిపోయింది. దీన్ని ఆపేసుకోవడమే. ఇదిగోండి, ఇలా వచ్చింది. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.